నమస్తే, welcome to D9 news. ఈ రోజు హబ్సీగూడ జేఎస్ఎన్ కమ్యూనిటీ హాల్లో senior citizen association standing committee సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో కులంకుశంగా చర్చిన పిదప మీడియాతో రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పి నరసింహారావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మా డిమాండ్లకు స్పందించాలి. మా డిమాండ్లు: 1. వయోధులకు ప్రత్యేక శాఖ, వయోధులకు అన్ని ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత సేవలను అందించాలి. ఇక మూడవది, హైదరాబాద్ లో సీనియర్ సిటిజన్ భవన నిర్మాణంకు 2 ఎకరాల ప్రభుత్వ భూమి కేటాయించాలి. నాలుగవది, ఆర్టీసీ బస్సులలో పురుష వయోధికులకు ఉచిత ప్రయాణ వసతి కల్పించాలి. ఐదవది, అన్ని మున్సిపాలిటీలలో వయోధికుల ఇంటిగ్రేటెడ్ డే కేర్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. 6, మెయింటెనెన్స్ ట్రిబ్యునల్, అపెలేటివ్ ట్రిబ్యునల్ లా ముందు నమోదైన వయోధికుల సమస్యలను 90 రోజుల వ్యవధిలో పరిష్కరించాల్సినవి సంవత్సరంకు పైగా పెండింగ్ లో ఉన్నాయి. కావున ఈ సమస్యను పరిష్కరించకపోతే అక్టోబర్ 1 నాటికి ప్రపంచ వయోధికుల దినోత్సవ వేడుకలను మేము బహిష్కరిస్తున్నామని టాస్కా నిర్ణయం తీసుకుంది. అదే రోజున ఇందిరా పార్క్ వద్ద 2000 మందితో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో టాస్కా అధ్యక్షులు P Narasimharao, P Pratap Reddy, Ramnath Sanghi, doctor T Gnaneswararao, PS Chowdary, doctor Mugiligoud, G Khasireddy, A Mohan Rao, Muralidhar Chari, R Satyanarayana, Mouniddin, T Bharat Singh, K Satyanarayana, T Veeresham, T Rangaiah, VN Mangesh తదితరులు పాల్గొన్నారు.
2/2016 నాడు ఈ 10 జిల్లాల నుంచి వచ్చినటువంటి వయోధిక ప్రతినిధులందరూ కలిసి వనితా నాంపల్లి హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో గల వనితా మహావిద్యాలయ కళాశాల ఆడిటోరియంలో జరిగింది ప్రథమ సమావేశం. ఆ సమావేశంలోనే ఈ Telangana all senior citizen association స్థాపించడం జరిగింది. అప్పుడే నన్ను ఆ ప్రతినిధి సభ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అప్పటి నుంచి కూడా నేను ఈ Telangana all senior citizen association అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. అట్లాగే మా భరత్ సింగ్ గారు కానీ, పిఎస్ఎన్ చౌదరి గారు కానీ, మా మిత్రుడు రంగయ్య గారు కూడా, రంగయ్య గారు కూడా ఘట్కేసర్ పరిధిలో మొత్తం గ్రామ గ్రామాన టాస్కా శాఖల్ని వారు స్థాపించడం జరిగింది. వారి యొక్క కృషి కూడా చాలా అమోఘం. ఇట్లా చాలా మిత్రులు ఈ టాస్కాన్ని ఈరోజు గ్రామ గ్రామానికి తీసుకెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి అందరి వయోధికులను సంఘటితపరుస్తూ ఉన్నారు. సమస్య భోజనం తర్వాత ఆరోగ్య సమస్యనే ఉంది. ఎందుకంటే ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వయోధికులు ఉన్న ఆస్తులను నమ్మేసుకోవాల్సి వస్తుంది. పిల్లలు కూడా వీళ్ళని చూడకుండా బయటకు పంపించేస్తున్నారు. అంటే ఖర్చును, అంటే తల్లిదండ్రులకు ఖర్చు చేయాల్సిన ఆ ఖర్చుకు భయపడి పిల్లలు తల్లిదండ్రులను ఈరోజు మెయిన్గా వేధింపులకు ప్రధాన కారణము ఇదే.
అలాంటి వారిపైన ఏమైనా చట్టం ఏమైనా తీసుకొస్తారా సార్?
చట్టం ఆల్రెడీ ఉంది. అలాంటి వాళ్ళ మీద, తల్లిదండ్రులను గెంటి వేసిన వాళ్ళ మీద, తల్లిదండ్రుల నిర్లక్ష్యం, తల్లిదండ్రులకు వైద్య సౌకర్యం కల్పించకపోతే 3 నెలల వరకు జైలు శిక్ష విధించాలని చట్టం ఉంది. కానీ వాస్తవానికి ఆ చట్టాన్ని అమలులో రావడం లేదు.
ఎందుచేత రావట్లేదు సార్ అది?
అంటే చట్టాన్ని అమలుపరిచేటువంటి అధికారుల్లో చిత్తశుద్ధి లేక. సింపుల్గా ఏంటంటే, ఎందుకంటే మరి ఇప్పుడు మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ ఉంది, ఆ మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అధికారే ఇవన్నీ చేయాలి. వాళ్ళు ఎవరు పట్టించుకోవడం చెప్తే కదా. ఎందుకంటే ఒక కేసు వయోధికుడు ఒక దరఖాస్తు పెడితే 90 రోజుల లోపల దాని మీద పరిష్కారం చేయాలి, కానీ చేయడం లేదు. సంవత్సరం తిరుగుతూ ఉన్నారు, తిరిగి తిరిగి విసుగొచ్చేసి ఇంకో దాంతో ఏమవుతుందంటే ఎవరు అక్కడ పోయిన లాభం లేని చెప్పి మిగతా వాడు ఏమైనా సమస్య ఉన్నా మిగతా వాళ్ళు కూడా పోవడం లేదు.
ఇది కేవలం వయోవృద్ధుల సమస్యలే తప్ప ఇది ఎట్లాంటి రాజకీయమే లేదు.
దీంట్లో మాకు ఎలాంటి రాజకీయ సంబంధం లేదు, రాజకీయమైనటువంటి దృక్పథం కూడా లేదు. మేము అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరేది ఒకటే, మీరందరూ కూడా వయోధికుల సమస్యల పట్ల మీరు సానుకూల దృక్పథాన్ని మీరు తప్పకుండా కలిగి ఉండాలి. మీరు కంపల్సరీ మా యొక్క డిమాండ్స్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి మీరు కూడా మీ వంతు సహకారం కూడా మాకు అందించి ప్రభుత్వాన్ని కూడా ఇమీడియట్గా మీరు లేఖలు రాయమని చెప్పి నేను అందరికీ అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకు, సెక్రటరీలకు కోరుతా ఉన్నాను. మీరు తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కానీ, మంత్రి కానీ, చీఫ్ సెక్రటరీ కానీ ఈ వయోధిక సమస్యలను పరిష్కరించాలని చెప్పి లేఖలు రాయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అలాగే మేము ఫస్ట్ నాడు చేసేటువంటి నిరసన కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా పాల్గొని మాకు సంఘీభావం తెలపాలని చెప్పి కూడా వారికి సవినయంగా నమస్కరిస్తూ చెప్తున్నాను.
రాజకీయ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తారు.
అందరికీ విజ్ఞప్తి.
ఇప్పుడు ధర్నా చౌక్ ఎక్కడ అంటారు సార్?
ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర, హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నా చౌక్లో అక్టోబర్ 1 రోజు ఉదయం 10 గంటల నుంచి అక్కడ మేము ధర్నా చేయబోతున్నాం.
ఎన్టీఆర్ గ్రౌండ్స్.
అంటే ఈలోపు కనుక ప్రభుత్వం స్పందించి మా యొక్క ఈ చర్యలు, మా యొక్క డిమాండ్స్ని, మా కోరికలను మన్నించినట్టుంటే దాన్ని మేము విరమించుకుంటాం, లేకపోతే మేము నిరసన తెలపదలుచుకుంటాం.
నిరసన.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు మీ డిమాండ్స్ ఎలా పంపించారు? వాళ్ళకు ఉత్తరాల ద్వారా పంపించారా, ఎవరో మంత్రి గారి ద్వారా పంపించారా, ఎలా పంపించారు?
అయితే మేము అన్నీ కూడా వ్యక్తిగతంగా మంత్రులని, ముఖ్యమంత్రి గారిని, చీఫ్ సెక్రటరీని, సెక్రటరీ గారిని పర్సనల్గా వ్యక్తిగతంగా కలిసి ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇస్తే ఇంతవరకు కూడా ఏంటంటే దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
ఇప్పుడు మీరు చేపట్టేది ఒకటి ధర్నా ఒకటి, ఏదైతే గవర్నమెంట్ నిరసన తెలియజేస్తారు,
ధర్నా కాదు, నిరసన.
నిరసన
ఏదైతే గవర్నమెంట్ ప్రకటించిందో దాంట్లో మీరు పాల్గొన్నారు, పరిష్కరిస్తారు.
అంటే ప్రభుత్వం నిర్వహించబోయే కార్యక్రమంలో మేము పాల్గొనము. అక్టోబర్ 1 రోజు ప్రపంచ వయోధిక దినోత్సవ వేడుకల్ని ప్రభుత్వం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటుంది.
నిరసనలు ఎంతమంది పాల్గొంటారు సార్?
నిరసన దాదాపు 2000 మంది వరకు పాల్గొంటారు.
ఓకే, తెలుగు రాష్ట్రాల రెండు దగ్గర హైదరాబాద్కి
హైదరాబాద్ నుంచి, హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల నుంచి ఇక్కడ వస్తారు. మిగతా జిల్లాలనేమో జిల్లా కార్యాలయం ముందు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతారు.
ఓకే, ఎక్కడ వాళ్ళు అక్కడ నిరసన చేస్తారు.
ఎక్కడ వాళ్ళు అక్కడ అంతే.
టోటల్ మీ డిమాండ్ ఒకటేంటి సార్, ఫైనల్ డిమాండ్?
మా ఫైనల్ డిమాండ్ ఏంటంటే వయోధికుల కొరకు ప్రత్యేకమైన శాఖను ఏర్పాటు చేయాలి ఒకటి. రెండవది, వయోధికుల కొరకు ఒక భవనాన్ని నిర్మించడానికి 2 ఎకరాల ప్రభుత్వ భూమిని ఇవ్వాలి.
ఎక్కడ అంటారు అది?
ఉప్పల్లో హైదరాబాద్ ఎక్కడ ఇచ్చినా పర్లేదు, సెంటర్లో ఎక్కడ కానీ ఇస్తే బాగుంటుంది.
ఉప్పల్నే కావాలి అది.
తర్వాత పురుష వయోధికులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ వసతి కల్పించాలి. తర్వాత అందరి వయోధికులు అందరూ కూడా అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఉచితంగా వైద్య సేవలు అందించాలి.
ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తున్నారు కదా సార్, మీ డిమాండ్ అనేది గవర్నమెంట్ ఆల్రెడీ ఇస్తున్నారు కదా.
లేదు అంటే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆరోగ్యశ్రీ పథకం కింద 14 లక్షల మందికి మాత్రమే ఇస్తాము. సో మిగతా వాళ్ళకి ఇవ్వడం లేదు. సో అందుకే మేము ప్రభుత్వానికి కూడా 45 లక్షల మందిలో ఈ 14 లక్షలు పోతే ఇంకా 30 లక్షల మంది సుమారు. ఈ 30 లక్షల మందిలో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ, తర్వాత ఎల్ఐసి ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు కానీ, తర్వాత ఏంటంటే ఎవరైతే ఈ స్టేట్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళకందరూ కూడా ఈహెచ్ఎస్ ఉంది, సిజిహెచ్ఎస్ ఉంది. సో వీళ్ళు పోను మిగతాది 10 లక్షల మంది మాత్రం మిగులుతున్నారు. అంటే మధ్యతరగతి చెందినటువంటి వయోధికులకు 10 లక్షల మంది మాత్రమే మిగులుతున్నారు. ఈ 10 లక్షల మందికి తప్పకుండా ప్రభుత్వము ఎందుకంటే ఆరోగ్యం అలా మన రాష్ట్రంలో 84 ట్రిబ్యునల్స్ ఉంటే 84 ట్రిబ్యునల్స్లో మెజారిటీ ట్రిబ్యునల్స్లో ఈరోజు వేల కొద్ది ఈ కేసెస్ పెండింగ్లో ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం వెంబడే చర్య తీసుకోవాలి. తర్వాత సంబంధిత అధికారుల మీద కూడా చర్య తీసుకొని ఆ కేసులన్నింటి కూడా పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. తర్వాత ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఇంతవరకు రైల్వే శాఖ వయోధికులకి రాయితీలు ఇచ్చేది. 2000 సంవత్సరం నుంచి కోవిడ్ టైంలో బంద్ చేశారు. దాన్ని వెంబడే పునరుద్ధరించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతాము. అట్లాగే ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టానికి సవరణ తీసుకొచ్చి సవరణల బిల్లుని 2019లో పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దాన్ని ఒక సభ్యుడి సూచన మేరకు సెలెక్ట్ కమిటీ పంపించారు. 2019 నుంచి 2024 5 సంవత్సరాలైనా ఆ చట్టం మీద ఎలాంటి కదలిక లేదు. మేము దీంట్లో గతంలో ఆగస్టు 2023లో 28,000 ఉత్తరాలని వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి ప్రధానమంత్రి గారికి రాయించడం జరిగింది, లేఖలు రాశారు. దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు, ఎలాంటి కదలిక లేదు, ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇకనైనా కూడా ఇమీడియట్గా ఈ సవరణ బిల్లును ఆమోదించి వయోధికులకు రక్షణ కల్పించాలని కోరుతాము. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిమాండ్స్ మేము చెప్పిన డిమాండ్స్ కనుక వాళ్ళు పట్టించుకోకపోతే, వాటిని పరిష్కరించలేకపోతే మేము అక్టోబర్ 1 నాడు జరపబోయే ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ వేడుకల్ని మేము వాటికి హాజరు కావద్దని చెప్పి ఈరోజు స్టాండింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాం. ఈ Telangana all senior citizen association రాష్ట్ర స్టాండింగ్ కమిటీలో మేము ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అది గవర్నమెంట్ అధికారంగా ప్రకటిస్తారా సార్? అది
గవర్నమెంట్ ప్రభుత్వము అధికారికంగా జరిపే కార్యక్రమం ఇది. ప్రపంచ వయోధికుల దినోత్సవం అక్టోబర్ 1 రోజు ప్రభుత్వం దాన్ని నిర్వహిస్తూ ఉంది. సో ప్రభుత్వం నిర్వహించబోయే ఆ కార్యక్రమంలో మేము వయోధికులము పార్టిసిపేట్ చేయొద్దని చెప్పి ఈరోజు మేము నిర్ణయం చేశాం.
మీరు పరిష్కరిస్తారు దాన్ని?
ఎందుకంటే బహిష్కరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఆ సమస్యలు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము ప్రభుత్వ కార్యక్రమంలో పోయి లాభం ఆడ పోయేసేసి దాంతో వచ్చే లాభం కూడా మాకేం లేదు కాబట్టి ఆ కార్యక్రమాన్ని మేము బహిష్కరించదలుచుకున్నాం. ఆ రోజు జిల్లాలో అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతారు. అట్లానే హైదరాబాదులో ధర్నా చౌక్ దగ్గర మేము నిరసన తెలుపుతాం. సో ఇది ఈ ప్రోగ్రాం ఈరోజు మేము తీసుకున్నటువంటి ధర్నా చౌక్లో, హైదరాబాద్లోని ధర్నా చౌక్లో ఇక్కడ నిరసన కార్యక్రమం ఉంటుంది.
ఎక్కడ సార్ ధర్నా ఎక్కడ చేస్తారు?
జిల్లాలలో జిల్లా కలెక్టర్ మన ఇప్పుడు ప్రస్తుతము మన రాష్ట్రానికి ఒక యువకుడైనటువంటి చురుకైన ముఖ్యమంత్రి ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా అమోఘంగా ఉన్నాయి. మీ కార్యక్రమాల్ని మేమందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలోని వయోధికులందరం కూడా మేము మీ చేసే ప్రతి కార్యక్రమాన్ని మేము సమర్థిస్తున్నాము. వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి మేము మా వంతు సహకారాన్ని మీకు అందిస్తాము. అట్లాగే మీరు తీసుకొచ్చినటువంటి హైడ్రా కూడా, ఈ హైడ్రా కానీ మిగతా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్నింటి పట్ల మేము ఒక పాజిటివ్ దృక్పథంతో మీ సంక్షేమ కార్యక్రమాల్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రచారం చేయడానికి మా శాయశక్తులమై పనిచేస్తాం. దయచేసి మీరు అన్ని వర్గాలకి చేస్తున్నటువంటి సేవలు అమోఘం. అలాగే మరి 45 లక్షల మంది ఉన్నటువంటి వయోధికుల సమస్యలు మీరు దయచేసి పట్టించుకోగలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మీకు దీంట్లో డబ్బులతో సంబంధం లేని విషయాలు చాలా ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు కనుక దాన్ని సక్రమంగా రీతిలో పెడితే మా వయోధికుల సమస్యలు 100కి 70% డబ్బులు ఖర్చు లేకుండానే పరిష్కారం అవుతాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు మా యొక్క ఈ సమస్యల పట్ల ఫోకస్ చేయగలని చెప్పి మీకు మరీ మరీ విన్నవిస్తున్నాం. నేటి యువకులారా, మీరు రేపటికి వయోవృద్ధులు అవుతారు. మేము ఈరోజు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని మీరు కూడా ఎదుర్కొనే పరిస్థితి రాబోతుంది. కాబట్టి మా వయోధికుల సమస్యల పరిష్కారానికి మీరు కూడా సంఘీభావం తెలపాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి యువతి యువకులందరూ కూడా ఈ వయోధికుల సమస్యల పట్ల మీ మీ పరిధిలో మాకు సంఘీభావం తెలపాలని చెప్పి కోరుతా ఉన్నాను.
Audio Jungle.